ఆంధ్రప్రదేశ్ స్టేట్లో మే 13వ తారీఖున ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. మరి ఈ యొక్క ఎన్నికల్లో మనం ఓటు వేసి గెలిపించుకునే నాయకుడిపై ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఒక క్యూరియాసిటీ ఉంటుంది. ఇది సర్వసాధారణం. కేవలం మన యొక్క ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉండే నాయకుల మీద ఎన్ని కేసులు ఉన్నాయో మనం తెలుసుకోవడం కాదండి. సో మన యొక్క దేశవ్యాప్తంగా ఎంతమంది నాయకులు యొక్క ప్రజల్ని పాలించడం కోసం రాజకీయాల్లోకి వచ్చి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరి యొక్క చరిత్ర మనమైతే సింపుల్గా తెలుసుకోవచ్చు. సో మరి మనం ఆలస్యం చేయకుండా వాళ్ళ యొక్క చరిత్ర మనం తెలుసుకుందాం. సో అంతకన్నా ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, డైలీ ఫాలో. రీసెంట్లీగా మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు, అదేనండి మన ఎన్నికల సంఘం వారు ఒక యాప్ని మనకైతే ఇంట్రొడ్యూస్ అయితే చేయడం జరిగింది. ఆ యాప్ నేము KYC-ECI. ఈ యాప్ ప్రస్తుతానికి ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. ఈ యొక్క యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకుని ఓపెన్ చేయండి. మనం ఓపెన్ చేసిన తర్వాత యాప్ యొక్క ఇంటర్ఫేస్ అనేది మనకు ఇలా ఉంటుంది, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి. సో మనకు నెక్స్ట్ పేజ్లో ప్రొసీడ్ అని చెప్పేసి కనిపిస్తుంది. ఇక్కడ మీరు అయితే క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో మన యొక్క దేశవ్యాప్తంగా ఎంతమంది నామినేషన్స్ వేశారు, తర్వాత మనకు ఎంతమంది మీద ఈ యొక్క కేసులు అనేవి ఉన్నాయి, ఇక నామినేషన్ అనేది యాక్సెప్ట్ అయిందా రిజెక్ట్ అయిందా, నామినేషన్ అనేది రిజెక్ట్ అయితే సో ఎవరికి రిజెక్ట్ అయింది, ఇక నామినేషన్స్ అనేవారు ఎంతమంది విత్డ్రా చేసుకున్నారు, అన్ని విషయాలు కూడా మనమైతే ఈ యొక్క యాప్లో మనం తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, నేనేం చేస్తానంటే ఇక్కడ మనకు contesting candidates with criminal antecedents అని చెప్పేసి మనకు ఒక ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరైతే క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు బి జగన్ అని చెప్పేసి ఒక ఫోటో మనకైతే కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనకు పార్టీ వచ్చేసి ఇండిపెండెంట్, ఇక స్టేటస్ వచ్చేసి యాక్సెప్టెడ్, ఇక్కడ మనకు తమిళనాడు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది అనమాట. కింద మనకు క్రిమినల్ యాంటిసిడెంట్స్ దగ్గర ఎస్ అని చెప్పేసి ఉంది, అంటే ఇతని మీద ఆల్రెడీ కేసు అనేది ఉందన్నమాట. సో మనం ఏం చేద్దామంటే ఇక్కడ డౌన్లో క్లిక్ చేద్దాం. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇతని యొక్క బయోడేటా మనకు వచ్చిందండి. ఇక్కడ మనకు ఫోటో వచ్చేసింది, నేమ్ వచ్చేసింది, ఫాదర్ నేమ్ వచ్చేసింది, ఏజ్ వచ్చేసింది, జెండర్ వచ్చేసింది, అడ్రస్ వచ్చేసింది, తర్వాత స్టేట్ వచ్చేసింది అనమాట. కాస్త మనం డౌన్కి వచ్చినట్లయితే ఇక్కడ మనకు అఫిడవిట్ అయితే కనిపిస్తుంది. ఈ అఫిడవిట్ క్లిక్ చేస్తే సో మనకు డౌన్లోడ్ అవుతారు. డౌన్లోడ్ మీద క్లిక్ చేసినట్లయితే డ్రైవ్ PDF viewer మీద మీరు క్లిక్ చేయండి. సో ఆటోమేటిక్గా మీకైతే ఇది డౌన్లోడ్ అవ్వకుండా మీకు డిస్ప్లే అయితే ఆటోమేటిక్ జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చు. సో అతని యొక్క మనకు నోటరీ వచ్చింది, తర్వాత అతని ఫోటో వచ్చింది. సో అతని యొక్క నేర చరిత్ర మొత్తం కూడా రావడం జరిగింది అనమాట. జస్ట్ మనకి ఎఫిడవిట్ మాత్రమే. కాస్త మనం డౌన్లోకి వచ్చినట్లయితే వ్యూ క్రిమినల్ యాంటిసిడెంట్స్ డీటెయిల్స్ అని చెప్పేసి కనిపిస్తుంది. ఇక్కడ మనం క్లిక్ చేసినట్లయితే మనకు ఎఫిడవిట్తో పాటుగా అతని మీద ఎన్ని కేసులు ఉన్నాయి, సో అతని యొక్క బయోడేటా ఏంటి అన్ని కూడా మనకు సో ఎలా అయితే మనకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక కాస్త మనం బ్యాక్ వచ్చేద్దాం. మనం బ్యాక్ వచ్చేసి సో మీరు ఏంటంటే మరి మన యొక్క ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉండే రాజకీయ నాయకుల యొక్క నేర చరిత్ర అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఏం లేదండి. ఇక్కడ సెర్చ్ క్యాండిడేట్ బై నేమ్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మీ యొక్క ఎవరైతే నాయకుడు ఉన్నారో వాళ్ళకి నేమ్ మీరైతే టైప్ చేసి సెర్చ్ చేయండి, వాళ్ళకి డీటెయిల్స్ అనేవి మనకు రావడం జరుగుతుంది. ఇక అదేవిధంగా మనకు డౌన్లో సెలెక్ట్ క్రైటీరియా అని చెప్పేస్తుంది కదా, ఇక మనం క్లిక్ చేసినట్లయితే పార్లమెంట్ కాన్స్టిట్యూషన్ మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఎలక్షన్స్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత స్టేట్ సెలెక్ట్ చేసుకుని మీ యొక్క స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత డౌన్లో మనకు కాన్స్టిట్యున్సీ అండి, మీకు కాన్స్టిట్యున్సీ అంటే మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. చేసుకొని మీరు సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే సో మీకు ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళకి లిస్ట్ మనకు రావడం జరుగుతుంది అనమాట. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఉన్నాయో లేదో మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఒకసారి మనం ఒక క్రిమినల్ కేసు లేకపోతే ఈ యాప్లో ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సో రామ్ కుమార్ వి అని చెప్పేసి ఒక పర్సన్ కనిపిస్తుంది కదా, క్రిమినల్ యాంటిసిడెంట్స్ అని చెప్పేసి మనకు గ్రీన్ లో ఉంది. ఇక్కడ మనకు నో అని ఉందన్నమాట. అంటే ఇతని మీద ఎటువంటి క్రిమినల్ కేసులు లేవన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching.